హాయ్ అండి, welcome back to my channel. So thumbnail చూసారనుకుంటాను. So ఈరోజు మిల్లెట్స్తో ఒక కొత్త రకం వంటని చేద్దాం. సో ఫస్ట్ మిల్లెట్స్ని తీసుకోవాలి. మిల్లెట్స్ ఏవైనా యూస్ చేయొచ్చండి. అరికెలు, సామలు, అండుకొర్రలు, కొర్రలు వేటితోనైనా చేసుకోవచ్చు. మిల్లెట్స్ యూస్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక్కడ వన్ గ్లాస్ మిల్లెట్స్ తీసుకున్నామండి. అదే గ్లాస్తో సెవెంటీ పర్సెంట్ దాకా మనం పెసలు తీసుకోవాలి. సో వీటిని బాగా క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇవి సిక్స్ టు ఎయిట్ అవర్స్ దాకా నానాలండి. సో సపరేట్గా అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒకే బౌల్లో అయినా నానబెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు వీటిని కలిపి నానబెట్టేస్తున్నాను. సో వీటన్నింటిని ఒక బౌల్లోకి తీసుకొని తగినన్ని వాటర్ వేసి మనం సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ప్రజెంట్ వైట్ రైస్కి బదులుగా brown rice, red rice, millets ఇలా యూస్ చేస్తున్నారు. సో ఈ మిల్లెట్స్ యూస్ చేయడం వల్ల వెయిట్ లాస్ అవ్వకపోయినా పర్వాలేదు, వెయిట్ గెయిన్ మాత్రం అవ్వరు, వెయిట్ కంట్రోల్లో అయితే ఉంటుంది. సో ఇప్పుడు సిక్స్ టు ఎయిట్ అవర్స్ తర్వాత ఇవి ఇలా ఉన్నాయి. వీటిని ఒక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇదే జార్లోకి పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, అల్లం, ధనియాలు మనకి మనం చేసుకున్న క్వాంటిటీని తగ్గట్టుగా మనం వీటిని యాడ్ చేసుకోవాలి. సో పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, అల్లం, ధనియాలు వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. కంప్లీట్ స్మూత్గా కాకుండా, మరీ కచ్చాపచ్చాగా కాకుండా మీడియంగా మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా ఉండాలి బ్యాటర్. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇందులోకి క్యారెట్ తురుము, సాల్ట్, తెల్ల నువ్వులు, జీలకర్ర. సో ఇంకా ఇందులోకి మనం మెంతి కూర, మనకు కావాల్సిన వెజిటేబుల్స్, మనం రెగ్యులర్గా యూజ్ చేసే వెజిటేబుల్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను జస్ట్ ఓన్లీ క్యారెట్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. సో కొద్దిగా వాటర్ వేసి మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా చూపిస్తున్న విధంగా మీడియంగా ఇలా ఉండాలి. సో ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మిల్లెట్స్ హండ్వీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో దీన్నే దిబ్బ రొట్టి అని కూడా అంటారండి, ఇన్స్టాంట్ దిబ్బ రొట్టి. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసి తెల్ల నువ్వులు వేసి ఇందులోకి రెండు గరిటెలు బ్యాటర్ని వేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా స్ప్రెడ్ చేసుకొని దానిపైన కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి దీనిని సిమ్లో ఉంచి బాగా ఉడికించుకోవాలి. సో ఇప్పుడు చూడండి, బాగా రెడ్గా ఉడికిపోయింది. సో నెక్స్ట్ సైడ్ కూడా టర్న్ చేసి సేమ్ అదే విధంగా కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. సో ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు కూడా మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. దీనిపైన కొత్తిమీర వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా చేస్తున్నాను. సో చూడండి, టూ సైడ్స్ కూడా బాగా రెడ్గా కాలిపోయింది. సో నెక్స్ట్ వన్ కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. సో ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ ఉంది, ఇంకొద్దిగా ఆయిల్ వేసి ఇందులో నువ్వులు వేసి సేమ్ ప్రాసెస్ కొద్దిగా పిండిని వేసి ఇలా స్ప్రెడ్ చేసి పైన కొద్దిగా నువ్వులు వేసి సిమ్లో ఉంచుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. సో చూసారా, బాగా రెడ్గా కాలిపోయింది. సో నెక్స్ట్ సైడ్ కూడా సేమ్ అలాగే ఉడికించుకోవాలి. సో సిమ్లోనే ఉడికించుకోవాలండి ఇది. సో మూత పెట్టేసి ఉడికించుకుందాం. దీనిపైన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో రెడీ అయిపోయింది. సో కలర్ చూస్తుంటే ఇలాగే తినేయాలనిపిస్తుంది కదండి. సో చూసారా ఎంత స్పాంజీ స్పాంజీగా ఎంత బాగా ఉన్నాయో. దీన్ని చట్నీతోనే కాదండి, ఏ కర్రీతో అయినా తీసుకోవచ్చు. డైరెక్ట్గా అలాగే కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మీరు డైలీ చేసుకుంటారు. ఈ handvo మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thanks for watching.